ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం జూన్ 2వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 5 గంటల తర్వాత మీ యొక్క జీవితంలో జరిగేది ఇదే. అయితే సాయంత్రం 5 గంటల తర్వాత మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది? అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూలతలు, ఎటువంటి ప్రతికూలతలు మీకు కలుగుతున్నాయి? అలాగే కన్యారాశి వారి యొక్క జాతకానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి? అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అనేది అర్థమవుతుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా, సపోర్ట్మెంట్గా ఉంటుంది. ఇక కన్యా రాశి వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఇక కన్యారాశి వారు చాలా మంది అనేది వీళ్ళకు శత్రువుల సంఖ్య అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే మిమ్మల్ని ప్రేమించే వారు ఎక్కువ సంఖ్యలో ఉంటారు, మిమ్మల్ని అభిమానించే వారు కూడా ఎక్కువ సంఖ్యలోనే ఉంటారు. ఇది చూసి మిమ్మల్ని ఓర్వజాలని వారు కొంతమంది వ్యక్తులు మీపై అసూయ పెంచుకుంటారు. మీ గురించి 10 మందితో గొప్పగా చెప్తున్న వారు తట్టుకోలేకపోతారు. ఇక మీకు ఎప్పుడూ కూడా ఏదో ఒక కీడు చేయాలన్న ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే మీ గురించి 10 మందికి మంచి మంచిగా చెబుతుంటే మీకు చెడ్డ పేరు తీసుకురావాలని వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీ వెనకాల నుండి మీ గురించి చెడు ప్రచారం చేస్తూ ఉంటారు. అలాగే మీ యొక్క లైఫ్లో మీరు ఏ చిన్న తప్పు చేసినా కాడే, ఏ చిన్న పొరపాటు చేసినా కానీ దాన్ని అవకాశంగా తీసుకుని జీవితంలో ఎప్పుడూ కూడా చెడు జరగాలని, మీ పేరు బయట వ్యక్తుల దగ్గర పాడు చేయాలని వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ చుట్టూనే ఉంటూ ఉంటారు. కాబట్టి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారు మీ యొక్క కనుదృష్టి కూడా మీకు అస్సలు మంచిది కాదు. వారి యొక్క కనుదృష్టి కారణంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఎందుకంటే నరదృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుందని మన పెద్దలు చెబుతారు. కాబట్టి ఆ ప్రతిభం నరదృష్టికి అంతగా ఉంటుంది. ఎప్పుడైతే ఒక మనిషి మన పైన చెడు దృష్టి కలిగి ఉంటారో, అలాగే అసూయతో కలిగి ఉంటారో, వాళ్ళు మనల్ని చూసారో మనం ఎదగలేము, ఓర్వజాలలేకపోతున్నారు. అటువంటి వారు మీ యొక్క దృష్టి పైన ప్రతికూల భావాన్ని అయితే చూపిస్తుంది మన జీవితంలో. దానివల్ల అనేక రకాల సమస్యలను మనం ఎదుర్కొనవలసి వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ 2025వ సంవత్సరం జూన్ 1వ తేదీ సోమవారం యొక్క దినఫలాల్లో కూడా సాయంత్రం 4 గంటల తర్వాత సమస్య వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే చాలా కాలం నుండి వారి యొక్క దృష్టి ప్రభావం కారణంగా మీరు ఇదివరకు కూడా ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొన్నారు. అయితే మీపైన ఒక ఆరోపణ మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చెయ్యని ఒక తప్పు మీపై మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ విషయంలో మీరు తప్పు చేయకపోయినా, పొరపాటు చేయకపోయినా, చిన్న విషయం జరిగినా కానీ దాన్ని పెద్దదిగా చేసి 10 మందితో మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ విషయంలో తగిన జాగ్రత్తగా ఉండండి. అలాగే శివనామ స్మరణతో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఆ శివ భగవానుడికి మీ మనసులో ఉన్నటువంటి బాధను చెప్పుకోండి. ఏ సమస్య అయితే మీకు పొంచి ఉందో ఆ సమస్య నుండి మిమ్మల్ని బయటకు తీసుకు రమ్మని ఆ శివయ్యని వేడుకోండి. ఖచ్చితంగా ఆ శివ భగవానుడు మీకు ఆ ఆపద నుండి కాపాడుతూ ఉంటాడు. ఇక దరిదాపుల్లో కూడా రాకుండా చేస్తాడు. ఇక మీ యొక్క జాతకం ప్రకారం ఈరోజు దినఫలాల్లో వ్యాపారస్తులకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. ఇక అలాగే మీ యొక్క సపోర్ట్ అనేది లభిస్తుంది. ఇది వరకు ఎప్పుడు కూడా మీరు మీకు సపోర్ట్ అనేది అందించలేదు. ఈరోజు దినఫలాల్లో మంచిగా అనేది అందుతుంది. అయితే ఈరోజు డ్రైవింగ్ చేయడం అనేది మీకు మీరుగా సమస్యలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి మీ యొక్క అజాగ్రత్త అనేది మీకు అస్సలు పనికిరాదు. కేవలం ఈరోజు మాత్రమే కాదు, ఎప్పుడు కూడా ట్రాఫిక్ నియమాలను నిబంధనలను ఉల్లంఘించకండి. అయితే అలాగే అజాగ్రత్తగా ఉండకూడదు. అది మీకు ప్రమాదాలను కొని తెచ్చేది అవుతుంది. అలాగే కన్యారాశి వారు చెందిన 70 ఏళ్ల పైబడిన వారు ఎవరైతే ఉన్నారో, మీరు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే గనక ఈరోజు కొంత ఉపశమనం లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థికంగా చూస్తే గనక అనవసరమైన ఖర్చులు చేస్తారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యుల అనారోగ్య నిమిత్తం కూడా మీకు డబ్బు ఖర్చు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా కన్యారాశి వారికి అనుకూలతలు, ప్రతికూలతలు ఫలితాలు మిశ్రమంగా ఈ రోజు కనబడుతున్నాయి. కానీ సాయంత్రం 5 గంటల తర్వాత మీరు ఒక సమస్యను ఎదుర్కొనవలసి వస్తుంది. అంటే మీపైన కోపాన్ని, ద్వేషాన్ని పెంచుకున్నటువంటి వ్యక్తుల మూలంగా ఒక సమస్యలో మీరు చిక్కుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ సమస్య నుంచి బయటపడడానికి మీరు శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసను పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దాన ధర్మానం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయండి. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.